రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పంట మా బాధ్యత అనే నినాదంతో క్షేత్రస్థాయిలో రైతు పంటను పరిశీలించి వారి పంటలోని సమస్యలను గుర్తించి రైతులకు ఆ సమస్య నివారణకు పాటించవలసిన యాజమాన్య పద్ధతులను గురించి వివరంగా తెలియజేస్తున్న నాక్రో బృందం. ఇందులో భాగంగా నాక్రో బృందం తెలంగాణలోని సంగారెడ్డి జిల్లా జోగిపేటలోని శ్రీనివాస్ రెడ్డి గారి పంటను సందర్శించడం జరిగింది. శ్రీనివాస్ రెడ్డి గారు టమోటా మరియు మిరప పంట పెట్టారు. టమోటా మరియు మిరప రెండు పంటలు పూత దశలో ఉన్నాయి. నాక్రో బృందం పంటలను క్షుణ్ణంగా పరిశీలించారు. వారు పంటలోని సమస్యలను రైతులకు వివరంగా తెలియజేశారు. ఆ సమస్య రావడానికి గల కారణాలు, వాటి నివారణ చర్యల గురించి రైతులకు తెలియజేశారు. ఆ సమస్యలను మొదటి దశ నుంచే ఎలా నివారించుకోవచ్చో, తద్వారా పంటకు వాటి వల్ల కలిగే నష్టాన్ని ఎలా తగ్గించుకోవచ్చో తెలిపారు. పంట మొదటి దశ నుంచి అంటే దుక్కి చేసుకునే నుంచి వివిధ దశలలో పాటించవలసిన యాజమాన్య పద్ధతులను రైతుకు తెలిపారు. అక్కడే సమీపంలో ఉన్న రైతులు నాక్రో బృందాన్ని సంప్రదించారు. రైతులు తమకున్న సందేహాలను నాక్రో బృందంతో చర్చించి నివృత్తి చేసుకున్నారు. నాక్రో వారు రైతులకు ఉన్న సందేహాలను వివరంగా తెలుసుకొని వారు ఎదుర్కొంటున్న సమస్యలకు తగిన సలహా సూచనలు ఇచ్చారు. అలాగే రైతు ప్రస్తుతం చేస్తున్న వ్యవసాయం వల్ల ఎంత నష్టపోతున్నాడో, ఆ నష్టం ఎక్కడ కలుగుతుందో, నష్టం కలగకుండా రైతులు లాభాల బాటలో వెళ్ళాలంటే ఏం చేయాలో రైతులకు వివరంగా నాక్రో వారు తెలిపారు. అలాగే రైతులకు సేంద్రీయ వ్యవసాయం అంటే ఏంటి, సేంద్రీయ వ్యవసాయం యొక్క ప్రాధాన్యత, ఆ ప్రాధాన్యత రావటానికి గల కారణాలను వివరంగా నాక్రో వారు తెలిపారు. నాటి వ్యవసాయానికి నేటి వ్యవసాయానికి ఉన్న తేడాలు, నాడు వచ్చిన అధిక దిగుబడులు నేడు ఎందుకు రావట్లేదు, నాడు లేని ఎక్కువ పెట్టుబడులు ఇప్పుడు ఎందుకు ఉంటున్నాయి అనే విషయాల గురించి వారికి తెలియజేశారు. వ్యవసాయంలో అతి ముఖ్యమైన భూసార పరీక్ష గురించి, అలాగే భూసార పరీక్ష చేపించడం వల్ల వచ్చే లాభాలు, చేపించకపోతే కలిగే నష్టాలు, భూసార పరీక్ష రిపోర్ట్లో ఏ ఏ విషయాల గురించి తెలుస్తుందో వారికి నాక్రో వారు వివరంగా తెలియజేశారు. అలాగే రైతులు వ్యవసాయం చేయటంలో ప్రతి అడుగులో తమ వంతు బాధ్యతలు నిర్వర్తించడానికి నాక్రో ఎప్పుడూ ముందుంటుందని నాక్రో బృందం తెలిపారు. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.